వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కనుక మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. హ్యాపీ డేస్ మూవీతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్న నిఖిల్ karthikeya మూవీ సిరీస్తో ఇంకా తన పాపులారిటీని పెంచుకున్నారు. అయితే ఈయనకి రెండు వేల ఇరవై సంవత్సరంలో పల్లవి వర్మ అనే ఒక డాక్టర్తో వివాహం జరిగింది. పల్లవి వర్మది స్వతహాగా భీమవరానికి చెందినవారు. అయితే వీరిద్దరిది కూడా లవ్ మ్యారేజ్ కాగా వీరి పెళ్లి లాక్డౌన్ నామ్స్కి అనుగుణంగా అతి కొద్ది మంది మధ్యలో జరిగింది. అయితే గత కొద్ది కాలంగా వీరిద్దరూ డివోర్స్ కూడా తీసుకోబోతున్నారు అంటూ రూమర్స్ వచ్చినప్పటికీ వాటిపైన ఈ జంట స్పందించలేదు. అయితే ఆ తర్వాత వీరిద్దరూ త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు అంటూ న్యూస్ రావడం చేత ఆ న్యూస్ని నిజం చేస్తూ బేబీ షవర్ ఫొటోస్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు నిఖిల్. అయితే అంతేకాకుండా డాడ్ టు బీ అంటూ ఆ మధ్య జరిగిన ఒక పార్టీకి సంబంధించిన పిక్స్ని కూడా పోస్ట్ చేశారు. అయితే నిఖిల్ ఈరోజు తన బేబీ బాయ్కి welcome చెప్పినట్లుగా ఒక ఫోటో నెటింట్లో వైరల్ అవుతుంది. అయితే పల్లవి వర్మ ఈరోజు అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున ఒక బాబుకి జన్మనిచ్చినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఆ బాబుకి ఇంకా నేమ్ కానీ ఏమీ పెట్టలేదంట. సో అవన్నీ కూడా పేరెంట్స్ అనుగుణంగా పెట్టాలి అని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. అయితే లిటిల్ బేబీ బాయ్కి మన ఛానల్ తరపు నుంచి welcome చెప్పేద్దాం. అంతేకాకుండా మరి ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు చేయాల్సిందల్లా సబ్స్క్రైబ్ చేయటమేనండి. Thanks for your love and support.